అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలో మనము రేపు అంటే తొలి ఏకాదశి మనకు బుధవారం రోజున రాబోతుంది. అందులో భాగంగానే ఈ తొలి ఏకాదశిని పేలాల పిండి ఏకాదశి, పేలాల ఏకాదశి అని కూడా అంటారు. అంటే మనము శ్రీమన్నారాయణునికి ఇవాళ ముఖ్యంగా జొన్న పేలాలతో చేసిన ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. అది ఎలాగ చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక పాత్ర తీసుకొని అందులో ఒక కప్పు జొన్నలు తీసుకోవాలండి. జొన్నలు అనేవి మనకి ఎక్కడైనా అవైలబిలిటీలో ఉంటాయి కదా. జొన్నలు తీసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. అంటే ఆ పైన ఉన్న చెత్త చెదారం అంతా పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత అందులో చక్కగా బాయిల్ అయ్యి అవి కూడా నీట్గా అయితే మనకు బాయిల్ అవుతాయి అన్నమాట. ఈ జొన్న పేలాలు ఎందుకు తీసుకోవాలి అంటే వేసవి మనకి పోయి చలికాలం అనేది వస్తుంది. అంటే వర్షాకాలం, చలికాలం అనేవి ఏర్పడతాయి. దీన్ని వాతావరణంలో మార్పుల వలన మన శరీరంలో కూడా మార్పులు చేకూరుతాయి. దీనివల్ల మనకు బాడీలో హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అందుకే మనకు గోరింటాకు పెట్టుకోమని చెప్తారు. అంతే అదే విధంగానే ఈ తొలి ఏకాదశి రోజున జొన్నలను ఇలా పేలాలుగా చేసుకొని తినడం వల్ల మన బాడీలో హీట్ అనేది రెడ్యూస్ అయ్యి మన బాడీ అనేది శాంతంగా ఏర్పడుతుంది. దానివల్ల అధిక రోగాల నుంచి మనము తప్పించుకునే ఒక చక్కటి మార్గం అన్నమాట. ఇలా పది నిమిషాల పాటు మనం బాయిల్ చేశాక ఒక స్ట్రైనర్లోకి తీసేసుకొని నీళ్ళు ఏమీ లేకుండా చక్కగా ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇది ఫ్యాన్ కింద ఆరబెట్టినా పర్వాలేదు, లేకుంటే నైట్ అంతా అలాగే వదిలేసినా పర్వాలేదు. ఒక నాలుగైదు గంటల పాటు చక్కగా ఆరబెట్టుకోవాలి. అవి కొంచెం ఎండినట్లుగా ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ కప్పులోకి తీసుకొని మనం ఇప్పుడు పాప్ చేసుకోవాలి. అంటే మనం వాటిని ఇప్పుడు పేలాలలాగా చేసుకోవాలి. దీనికోసం ఒక మందపాటి గిన్నెను తీసుకోవాలి. మనందరికీ కూడా మందపాటి గిన్నె అంటే కుక్కర్కి మించింది ఏదీ లేదు. కాబట్టి మీరు కుక్కర్లో చేసేసుకోండి. చక్కగా ఆవు నెయ్యి తీసుకొని ఒక రెండు మూడు స్పూన్లు తీసుకుంటే చక్కగా ఆవు నెయ్యి అనేది సరిపోతుంది. కొద్ది కొద్దిగా జొన్నల్ని వేసుకొని మనం చేసుకోవాలి. ఈ దీనిని కొంచెం ఒక టూ మినిట్స్ పాటు ఇలాగే వేయించామనుకోండి, పాప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అంతవరకు కూడా మీరు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా పాప్ చేసుకోవాలండి. నీట్గా మనము ఇలా గెరిటతో వేయిస్తూ ఉంటే పాప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. చూడండి, పాప్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి కదా. అప్పుడు దీనిపైన మనం చక్కగా ఒక ప్లేట్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు ఎన్నో వీడియోస్ మన ఛానల్లో చూడగలరు. అంటే మనం ఎలాంటి పూజలు చేయాలి, ముఖ్యంగా మనకి ఇరవై ఒకటవ తేదీ గురు పౌర్ణమి వస్తుంది. దాని తాలూకు మనం ఎలా పూజించాలి, నైవేద్యం ఏం పెట్టుకోవాలి, అలాగే గడియలు ఎలా ఉన్నాయి, ఇది ఇదే కాదండి, ప్రతి ఒక్క వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే అందరూ కూడా షేర్ చేయండి. తప్పకుండా రేపు నైవేద్యంగా ఈ యొక్క ప్రసాదాన్ని మనము దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఇంట్లో అందరం కూడా తీసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని చేయొచ్చండి. మనకైతే కొన్ని తీసుకున్నా కూడా చాలా అనేది ప్రసాదం ఏర్పడుతుంది. కాబట్టి మనం కొద్దిగా తీసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని ఉండలుగా అయినా తీసుకోవచ్చు, పేలాల పిండిలాగా అయినా అలాగైనా తీసేసుకోవచ్చు. ఉండలుగా కావాలి అంటే ఎక్కువ నెయ్యి వేసుకొని మనం ఉండలు చేసుకోవాలండి. ఇలా అయితే మనం చక్కగా బెల్లం తీసేసుకొని అందులో ఒక యాలక బుడ్డ, అలాగే నెయ్యి ఇవన్నీ కూడా వేసేసుకొని మనము చేసుకోవచ్చు. ఆ తర్వాత మిక్సీకి పట్టుకోవాలండి. చక్కగా మనం పొడిలాగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. అంతేకాకుండా ఇది మనము దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ఒక వెండి లేదా ఇత్తడి, రాగి అలాంటి వాటిలలో గాజు పాత్రలలో మనం నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యంగా పెట్టిన తర్వాత దానిపైన తులసి దళాన్ని పెట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.